మీకైతే ఒక ఇన్సిడెంట్ చెప్తాను చూడండి గైస్. ఇక్కడైతే ఇక్కడైతే పెద్ద అయితే పెద్ద jelly fish చూడండి గైస్, ఎంత పెద్ద, చాలా అంటే చాలా పెద్దది గైస్. ఇక్కడైతే చూడండి ఒక పువ్వులా వచ్చింది చూడండి గైస్, ఎలా వచ్చింది ఇదైతే. మనకైతే బీచ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి ఇలాంటివి అయితే మనకి. ఎందుకంటే దీన్ని కానీ పెట్టుకుని పక్కాగా నుసేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా నుసేస్తుంది. చూడండి గైస్ ఎలా ఉందో, ఎంత అంటే కలర్ కలర్ఫుల్గా ఉంది కిందనైతే మనకైతే. ఇదైతే jelly fish అంటారు. అంటే మన తెలుగులో అయితే పక్కగా మన సైడ్ మన సైడ్ అయితే మత్స్యకారులు దీన్ని ఏమని పిలుస్తారంటే సొర్రు అంటారు. ఎందుకంటే పెద్దవాళ్ళంటే దీన్ని సొర్రు అంటారు. ఓకేనా గైస్, అందుకే నుసేస్తుంది. ఓకేనా గైస్, ఇదైతే మనకి ఎలా ఉందో చాలా అంటే చాలా డేంజర్ ఇదైతే. వామ్మో చూడండి ఎలా వచ్చేస్తుందో, చిన్న చిన్న పీసుల్లో వచ్చేస్తుంది. అంత వాటర్ ఉంది అందులో అయితే, మొత్తం అంత వాటర్ ఉంది. కొంచెం చూపించండి వాళ్ళ దగ్గరికి అయితే ఎలా ఉందో. లోపలైతే చూడండి గైస్ నరాలు ఎలా ఉన్నాయో గాయస్. ఇదైతే ఇంకా సౌండ్ చేస్తుంది. ఇది చూడండి ఒకసారి ఎలా సౌండ్ చేస్తుందో, సౌండ్ చేస్తూనే ఉంది. దీన్ని అయితే మనకి ఇప్పుడైతే నాకు నా చెయ్యి అంతా మొత్తం నుసేస్తుంది. దీని అయితే సముద్రంలో అయితే పక్కగానే వదిలేస్తాను, ఎందుకంటే దీనికి కొంచెం ప్రాణం ఉంది కాబట్టి పక్కగా వదిలేయాలి దీన్ని అయితే. చూడండి గైస్ అక్కడైతే మా ఊరు అయితే వల అయితే మోసుకుని వెళ్తున్నారు. వల అయితే ఈ విధంగా మోసుకుని వెళ్తారు. అంటే మనకైతే చాలా అంటే చాలా కష్టం, చాలా వెయిట్ ఉంటుంది. ఎందుకని అలా మోసుకుని వెళ్తారు. అలా మోసుకుని వెళ్ళి పైన అయితే తప్ప మీద అయితే ఒకడు ఉన్నాడు చూడండి గైస్, ఒక అతను అయితే ఉన్నాడు. ఆ అతను అయితే లోపల నుంచి అయితే లాక్కుంటాడు. చూడండి ఎలా లాక్కుంటాడు మనకైతే. ఎందుకంటే లోపల అయితే పక్కగా ఒక మనిషి ఉండాలి, అలా అయితేనే వస్తుంది మనకైతే. కర్ర అయితే మధ్యలో దూర్చేసి మనకి అటోడి అటు ముగ్గురు ఇటు ఇద్దరు అలా ఉన్నారు. చూడండి గైస్ ఎలా ఉన్నారు. అలా అయితేనే మనం పర్ఫెక్ట్గా వస్తుంది గైస్. మనం అయితే సముద్ర లోపలికి వెళ్తాం. సముద్ర లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే పడవకైతే మనకి ఇంజిన్ అవసరం లేదు, ఈ తప్పకైతే పక్కగా ఇంజిన్ కావాలి. చూడండి ఇది ఎలా పనిచేస్తుంది అంటే మనకి ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ చూస్తున్నారు ఇక్కడైతే ఒకసారి చూపించండి వీళ్ళకైతే. ఇక్కడైతే ఈ తోడు ఉంది గైస్, ఈ తోడైతే మనకైతే ఇలా చుట్టాలి. ఇలాగా ఇలా చుట్టిన తర్వాత మనకైతే మొత్తం చుట్టేసిన తర్వాత ఈ తోడు పెట్టి ఇలా లాగాలి, అప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇది ఎక్కడ స్టార్ట్ చేయాలంటే మనకి ఆ తప్ప కనిపిస్తుందా, ఆ తప్ప చివరినే పెట్టాలి. చివరిన పెడితే మనకి ఆ పెట్టినప్పుడు మళ్ళీ పెట్టినప్పుడు ఇలా లాగాలి, లాగిన తర్వాత స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు మనకైతే ఇక్కడైతే మనకి డీజిల్ వేయాలి. ఆ డీజిల్ ఎక్కడ వేస్తారంటే చూ చూపించండి వాళ్ళకైతే. ఇక్కడైతే మోతుందా, ఇదైతే ఇప్పైతే ఇందులోనే మొత్తం అయితే డీజిల్ వేస్తారు. ఓకేనా గైస్, ఇది ఎందుకంటే మనకి ఇది చూడండి గైస్, ఇక్కడైతే ఇక్కడైతే ఓలు ఉంటుంది చూపించండి వీళ్ళకైతే. ఇక్కడైతే కన్నం ఉందా, ఇదైతే ఇందులోనే పెడతారు. పెట్టిన తర్వాత మనకైతే ఆ తప్ప మీద పెట్టుకెళ్ళి అక్కడ కూడా సేమ్ ఇలాంటిదే ఓలు ఉంటుంది, దాంతోపాటు పెట్టేస్తారు. ఓకేనా గైస్, మీరు ఇంకోటి చూపిస్తాను మీకు. మనకే బండి ఎలా నడుపుతాం, బండి నడిపినప్పుడు మనకైతే యాక్సిలేటర్ ఇస్తాం. ఆ యాక్సిలేటర్ నుంచి ఇలా ఉంటుంది మనకి, కానీ దీని వెరైటీగా ఉంటుంది గైస్. ఇది చూడండి గైస్, ఇదైతే ఇది తువ్వ అంటారు మా సైడ్ అయితే. దీన్ని అయితే మనకి ఇలాగ లాగేమనుకో మనకైతే ఫాస్ట్గా వెళ్తుంది, మూవ్ అవుతుంది మొత్తం, అంటే తప్ప ముందుకు వెళ్తుంటుంది. ఓకేనా గైస్, ఇదైతే మనకి యాక్సిలేటర్ అంటారు గైస్. మీకైతే ఇంకోటి చూపిస్తాను చూడండి గైస్. చూడండి ఇదైతే ఎలా ఉందో మనకి ఇదే మొత్తం ఫ్యాను. అంటే సముద్రంలో వాటర్కి వెళ్ళిన సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే వాటర్లో అయితే ఇది తిరుగుతుంది, చాలా అంటే చాలా ఫాస్ట్ తిరుగుతుంటుంది. మనకైతే ఇక్కడ కానీ చేయి పెట్టాం పక్కగా హండ్రెడ్ పర్సెంట్ పక్కగా కట్ అయిపోద్ది. ఇలా ఇది ఎందుకు పెట్టారంటే మనకి ఇదైతే మనకి ఇసుకలో ఉండకూడదు, మెయిన్ పాయింట్. అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇదైతే ఇసుకలో ఉండకూడదు. అందుకని దీనికైతే ఇక్కడ సేఫ్టీగా పెట్టేసి ఇదైతే గాలిలో ఉంది. ఓకేనా గైస్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను అయితే.
గాయస్ ఇక్కడైతే మీకు అయితే సడ్డ కనిపిస్తుందా? అసలు ఈ సడ్డ ఎందుకుందంటే ఒకప్పుడైతే మనకైతే వల్ల పెట్టుకోవడానికి, పడవలు పెట్టుకోవడానికి మనకైతే పాక వేసుకునే వాళ్ళు. ఎందుకంటే మనకి కమ్మలతో అయితే పాక గుడిసెలా కట్టుకునే వాళ్ళు. అందులోనే మొత్తం మనకు వస్తువులన్నీ అంటే సముద్రం లోపల పెట్టుకెళ్ళింది అందులోనే దాచుకునే వాళ్ళు. అంటే అది అంటే ప్రతి ఒక్క వన్ ఇయర్ టూ ఇయర్స్కి మొత్తం చేంజ్ చేసిన వాళ్ళు. చాలా అంటే చాలా కష్టం అయిపోయింది దాంతోపాటు. అందుకనే దానికోసమే మనకైతే రేగుల చట్టం చూడండి ఎలా వేసారో. ఇదైతే మనకైతే లైఫ్ ఉంటుంది, ఓకేనా? ఎందుకంటే దానికోసం ఇది వేసారు. మనం చూడండి అక్కడైతే మనకి ఇంజిన్ కనిపిస్తుంది, ఇక్కడైతే వల కనిపిస్తుంది, ఇక్కడైతే తాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ మనకు అనుకూలంగా లోపల పెట్టేశారు. గాయస్ చూడండి గాయస్, మనకైతే సముద్రం లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత మనకైతే ఒడ్డునైతే మనకి వల అయితే ఇక్కడ పెడతారు. ఎందుకంటే మనకి చేపలకైతే వల వేస్తాం. ఆ వల వేసిన తర్వాత వల నుంచి మళ్ళీ ఒడ్డు తీసుకొచ్చేస్తాం. తీసుకొచ్చిన తర్వాత మనకైతే ఒడ్డునైతే ఇలా పెట్టేస్తారు చూడండి గాయస్ మనకి. దాంతోపాటు చిన్న వలలు కూడా ఉన్నాయి ఇక్కడైతే చూడండి గాయస్. ఇదైతే అంటే అవి వేరే వాళ్ళు, ఇవి వేరే వాళ్ళే, అంటే వేరే వేరే వలలు ఉంటాయి కదా చేపలకి పెట్టడానికి. మళ్ళీ దాంతోపాటు ఈ కవర్లు ఎందుకు వేసారంటే మనకి లోపల వల ఉంటుంది గైస్. ఆ వల అయితే మనకి పాడవకుండా ఉంటుంది, అంటే సేఫ్టీగా. ఇప్పుడు దీని మాది కవర్గా వేయలేదు అనుకో, ఈ వల ఏమవుతుంది అంటే ముక్కిపోతుంటుంది, అంతే చిరిగిపోతుంటుంది. అలాగా దాని సేఫ్టీగా మనకైతే ఈ కవర్ అయితే వేసారు, ఓకేనా గైస్. ఇంకోటి చూపిస్తాను మీకైతే చూడండి గైస్. ఇందాక చూపించాను సేమ్ వల, అలాంటి వల ఇక్కడ కూడా ఉన్నది. దాంతోపాటు ఇక్కడైతే విడివల ఉన్నది, అదైతే మొత్తం కట్టేసి ఉంది. దాంతోపాటు ఇక్కడైతే విడివల ఉంది. ఇలా ఎందుకు ఉందంటే మనకి చేపలు పెట్టిన తర్వాత మనకైతే ఇదైతే క్లీన్ చేస్తారు. ఎందుకంటే చేపలు పెట్టేసిన తర్వాత దీనికి చిన్న చిన్న బొక్కలు ఉంటాయి గైస్. ఆ బొక్కలు అయితే మనకైతే ఇప్పుడు ఇలా ఉన్నది అనుకో, ఇలా చిరిగిపోయింది అనుకో, చిరిగిపోయిన తర్వాత ఇదైతే మొత్తం ఇప్పుకోయించి ఇలా మొత్తం పెరుగుతారు. పెరిసిన తర్వాత దానికైతే బొక్కలు అయితే మొత్తం కుట్టేస్తుంటారు. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత మళ్ళీ అలా చేస్తారు. చేసిన తర్వాత సముద్రంలో పెట్టుకెళ్ళిపోతారు. ఓకేనా గైస్, మీకు డౌట్ రావచ్చు అన్న ఇదేంటి అసలు ఈ రాయలు ఉన్నాయి అసలు దీనికి ఏంటన్నా దీనికి కట్టలు ఉన్నాయంటే అడగవచ్చు మీకు. దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి గైస్. ఇక్కడైతే రాయలు ఉన్నాయి, ఇక్కడైతే కట్టలు ఉన్నాయి చెప్పాను కదా మీకు. ఈ రాయలు ఏంటంటే మనకి సముద్ర లోపలికే వల పెట్టుకెళ్ళిన తర్వాత మనకైతే అంటే రాయలు ఒకడు కట్టలు కూడా ఇసరాలి. ఈ రాయలు ఏంచి నీటిలోకి వెళ్తాయి, ఈ కట్టలు ఏంచి నీటి పైన తేలుతుంటాయి. ఓకేనా గైస్. ఈ కట్టలు ఎందుకు ఉన్నాయంటే పైన నీట్గా ఎందుకు తేలాలంటే మనకి వల ఎంచి ఇలా వేసామని మనకు అంచనా, అలా అయితేనే మనకు కట్టలు పెట్టుకోవాలి, దానికోసం కట్టలు పెడతారు. ఓకేనా గైస్. ఈ వల దేనికోసం అంటే మనకి మధ్యలో వల ఉంటుందా, వల ఉన్న తర్వాత నుంచి చేపలు వెళ్తుంటే మనకి మధ్యలోనే ఇందులోనే పడతాయి చేపలు అయితే. ఎక్కువైతే మనకి చేపలు అయితే ఈ రాయలు ఉన్నాయి, ఈ రాయల దగ్గర పడతాయి. ఈ కట్టల దగ్గర అయితే ఎక్కువ చేపలు పడవు, ఎందుకంటే కిందలో అయితే చేపలు ఎక్కువ ఉంటాయి, కిందలో ఎక్కువ చేపలు పడతాయి. ఓకేనా గైస్. గైస్ చూడండి గైస్, ఇక్కడ అయితే పెద్ద కర్ర ఉంది. చాలా అంటే చాలా వెయిట్ ఉంది, అసలు నేను కూడా ఎత్తలేకపోతున్నాను. అసలు ఈ కర్ర అసలు దేనికి ఉందంటే మనకి చూడండి గైస్, ఇక్కడైతే మనకి తప్పు ఉన్నది. ఇక్కడైతే దాంతోపాటు ఇక్కడ తోడు కూడా ఉన్నది. తోడులో పాటు మనకి ఆ కర్ర ఉన్నదా, ఆ కర్ర నుంచి దీన్ని గుచ్చాలి. గుచ్చిన తర్వాత నుంచి ఇలా వస్తుంది. అంటే అటువైపు ఇటువైపు నుంచి అటువైపు గుచ్చాలి. అలాగా సేమ్ ఇటువైపు అలాగే తోడు ఉంది, అటువైపు కూడా అలాగే తోడు ఉంటుంది. ఆ మధ్యలో గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఏంచి ఇటు ఇటు ఉంటుందా, ఇటువైపు ముగ్గురు ఇటువైపు ముగ్గురు. అప్పుడు ఏం సేమ్ అటువైపు కూడా అలాగే సేమ్ దూరాలి. దూరిన తర్వాత మనకి ఈ పడ ఈ తప్పేంచి మనకేంచి లేస్తుంది, పైకి లేస్తుంది. ఎందుకంటే మనకి ఇలా ఇలా ఉండి ఇలా నించోవాలి. నించిన తర్వాత ఏంచి మనకి పైకి లేస్తుంది. అప్పుడే అప్పుడు సముద్రం లోపల తీసుకుని వెళ్తారు. ఈ కర్రలు అయితే మనకి అలా యూజ్ చేసుకుంటారు. అంటే బీచ్ ఒడ్డున అందరూ ఇలాంటి కర్రలు యూజ్ చేసుకుంటారు. ఓకేనా గైస్? గైస్ మీరైతే చాలా బీచ్లకు వెళ్ళి ఉంటారు, కానీ ఆ బీచ్లో మీకు ఎప్పుడైనా సరే కనిపించింది చూడండి గైస్. అటువైపు అయితే మనకైతే బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. ఇలా బ్రౌన్ కలర్లో అసలు ఎందుకు ఉందంటే మనకైతే చూడండి గైస్, ఆ బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జికి అయితే మధ్యలో అయితే మనకు పైపులు ఉండడం జరుగుతుంది. ఆ పైపులు ఎందుకు వేస్తారంటే మనకైతే ఇటువైపు అయితే మనకు కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీల నుంచి అయితే మనకైతే పైపులు ఉంటాయి. ఆ పైపులు అంటే భూమి నుంచి ఇలా వేసారు లోపలికైతే, సముద్రం లోపలికి ఉంటాయి అక్కడైతే. ఆ పైపుల లోపల నుంచి అయితే మనకైతే మనకి అంటే వేస్ట్ వాటర్ ఇంపోర్ట్ అవుతుంటుంది మనకైతే. అంటే బోట్లు బిగిస్తుంటారు అక్కడైతే మనకి వేస్ట్ వాటర్ వచ్చేస్తుంటుంది, అంటే లీక్ అయిపోతుంటుంది మొత్తం అంతా. అలా జరుగుతుంది కాబట్టి మనకి ఇలా వచ్చేస్తుంది. చూడండి గైస్, అలా వచ్చేస్తుంది బ్రౌన్ వాటర్ అయితే. అంతే మనకైతే ఇదంతా గ్రీజ్. ఓకేనా గైస్, గ్రీజ్ అంతా దీని అయితే. ఎందుకే ఇందులోగానే మనం అయితే ఉన్నామా అంటే స్నానం చేసాము సముద్రంలోకి వెళ్ళి చాలా అంటే చాలా డేంజరు. మనకి అక్కడ లేని రోగాలు అయితే ఇక్కడికి వచ్చేస్తాయి. అక్కడైతే బోట్ కనిపిస్తుంది. అక్కడైతే మనకి ఆ బోటే మనకి ఇక్కడ నుంచి అయితే మనకి లోపల నుంచి అయితే అంటే ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ లోపలికి అయితే సముద్రం లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్తే మీకు ఇందాక చెప్పానా పైపులు ఉంటాయని, ఆ పైపులు అయితే మొత్తం అంటే అంటే రిపేర్ చేయడం జరుగుతుంది. అక్కడైతే అక్కడైతే లీక్ అయిపోయింది అయితే ఇక్కడ ఎలా వచ్చేస్తుంది మనకి గ్రీజ్ అయితే. చూడండి గైస్, ఒకసారి దగ్గర చూపించండి వాళ్ళకైతే. అలా రెండు ఒకసారి చూడండి, ఒకసారి వాటర్ చూడండి ఎలా ఉందో, మొత్తం బ్రౌన్ కలరే. చూడండి గైస్ ఎలా ఉందో, మొత్తం బ్రౌన్ కలరే. అందుకని అసలు ఇందులో అయితే ఎవరు స్నానం చేయకూడదు. దీనికైతే ఇదే కారణము. ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చితే మాత్రం ఒక ఒక లైక్ వేసుకోండి. నా ఛానల్లో మాత్రం వీడియో చాలా అంటే చాలా మంచిగా వస్తున్నారు, కానీ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయట్లేదు గైస్. ఒక్కసారి కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు కొద్ది సపోర్ట్ ఇవ్వండి గైస్. ఓకేనా గైస్? అలా లేస్తాను పైకి, మీ సపోర్ట్ ఉంటే నేనైతే మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. ఓకేనా గైస్? మనల్ని అయితే ఇన్స్టాలో ఫాలో అవ్వట్లేదు. ఇన్స్టాలో కానీ ఫాలో అవ్వకపోతే మనకి కింద అయితే డిస్క్రిప్షన్లో పెడుతుంటాను, మీకు చూడండి లింకులు అయితే. ఓకేనా గైస్? Siva Ram అని ఉంటుంది ఇన్స్టా ఐడి. ఓకేనా? అందులో ఫాలో చేయండి. మంచి మంచి వీడియోస్ ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తుంటాను.